చేయడంతో మా గ్రామ నాయకుడు వైఎస్ఆర్సీపీకి ఫస్ట్ నుంచి ఒక వెన్నంటి బలంగా ఉండి అందరినీ ముందు నడిపిస్తున్నాడు కుమార్ రెడ్డి గారు మా సోదరుడు. సో కాబట్టి మేమందరం కూడా ఆయనకి సంఘీభావం తెలుపుతూ మేమంతా సిద్ధం ప్రోగ్రాం మా జగన్ గారికి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రతి చోట నుంచి వస్తున్న ఆదరణ, దానికి కూడా మేము మా చేయూతగా మేము అందరం వచ్చాము. మా యూత్ మా యువత అందరం కూడా మేము నిలబడి ఈ ప్రోగ్రామ్ జయప్రదం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి.
దేవుడి కోసం గుడికి ఎందుకు వస్తారు ప్రజలు? దేవుడి కోసమే వచ్చాం. దేవుడు గుడి కోసం దేవుడి కోసం వెళ్ళాం. ఎండ వాన అవసరంలా. జగన్ మా దేవుడు, మాకేమో పర్లా, దేనికైనా వస్తాం జగన్ కోసం. తప్పు నాకు కూడా వంద చేస్తారు. దేవుడికి ఎన్నో అనుకుంటారు. మేము నాస్తికులు కాదు, దేవుడి భక్తులు. మేము ఎన్ని ఎన్ని దాడి జరిగినా ఆయనకేం అవ్వదు. మా అండదండలు ఆయనకు ఉన్నాయి. అది ఇచ్చిన మాట తప్పనే జగన్మోహన్ రెడ్డి. అదే వద్దలాలి. జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఏనండి ఇంకో అన్నారు why not Pulivendula అన్నారు. అక్కడ టచ్ చేసి ఇటు రమ్మానండి. గుడివాడ వాడు కూడా దమ్ము నాని వాడు కొట్టే మగవాడు ఎవడు లేడు. ఆ వాడు కొట్టి నాలుగు నుంచి వాడు వాడు వచ్చుక నానిని ఇప్పుడు ఎందుకు వాడు కొడతా అంటున్నారు? జరగని మాటలు చెప్పొద్దు. కుప్పలు కూడా వాడు కొడుతున్నాం. మంగళగిరి ఆడ లోకేష్ని వాడు కొట్టేసాం. కుప్పలు మా చంద్రబాబు వాడు కొడుతున్నాం.
ఆఖరికన్నా పప్పు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ముగ్గురిని ఆడవాళ్ళు నిలబెట్టి వాళ్ళని గెలవమని చాలు, ఆడవాళ్ళని గెలిపిమని చాలు, ఆడవాళ్ళ మీద గెలవమని చాలు. ఆ కొడుకుని ఆడవాళ్ళ
రాము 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 అంటున్నారు. మా జొన్నపాళ్ళు మొత్తం గుడివాడ మొత్తంగా పొడి చేస్తుంది. గుడి గుడివా మా జొన్నపాడుకున్న పలంగా ఒక్క పలంగా ఒక్క ప్లేస్ కున్న నంబర్ చెప్పమని చాలు. ఓన్లీ మా బ్యాంక్ సెంటర్ ఉంది. బ్యాంక్ సెంటర్ తెలుసా అసలు ఆడికి? పై సెంటర్ ఉంది, పై సెంటర్ తెలుసా? బీసీ కాలనీ తెలుసా? ఎవడు వచ్చినా సరే కొడాలి నాని కొట్టేవాడు గుడివాడలో ఉండడు. వదిలాలి కొడాలి నాని గారి నాయకత్వం. అన్న కుక్కల మాటలు ఏముందన్నా, నీకు తెలీదా నాకు తెలీదా? కుక్కలు ఎన్నో ములుగుతూ ఉంటాయి, సింహానికి ఏమైనా అయిద్దండి?
అన్నా కుక్కరు ఉంది చూసావా, విజిల్ రా ముందు తీస్తే పగిలిపోద్ది. విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. విజిల్ ఒక్కసారి మోత మోగిందా దద్దరిల్లిపోద్ది అంతే.
జై జగన్.
జగన్ గారి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి. జగన్ గారు మన అధికారంలోకి వచ్చేసినట్టే మనం వచ్చేసాం. ఇక్కడ కొడాలి గెలుపు ఖాయం. అది ఎన్ని భ్రమ, ఎన్ని పిచ్చి పిచ్చి వాగుడు ఏం ఉండదు. వైసీపీ అధికారంలోకి వచ్చింది అంతే. జై జగన్.
టెన్త్ ఎండింగ్ అయిపోయింది, ఎగ్జామ్స్ రాసాం. జరుగుతుందన్న. అమ్మఒడి ఇచ్చాడన్న, పిల్లల చదువుకి నాడు నేడు అమ్మఒడి. స్పీడ్ పెంచాలి, స్పీడ్ పెంచడానికి మైకా పగిలిపోద్ది. మైకా. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. వదిలాలి జగన్ నాయకత్వం.
మాట్లాడచ్చా?
నా పేరు నా పేరు శ్రీధరు, మాది గుడివాడ నియోజకవర్గం. ఓకేనా? నూట డెబ్బై సీట్లు పోటీ చేయటానికి ముగ్గురిని కలుపుకొని ఒక వ్యక్తి వెళ్తున్నాడు. ఓడిపోతాడని తెలిస్తే ముగ్గురిని కలుపుకోవడం నీకు అంతెందుకు? నిన్ను కొడతాకి నేను ముగ్గురిని వేసుకొచ్చాను అనుకన్నా, నువ్వు బలవంతుడు అయితేనే కానీ ముగ్గురిని వేసుకొస్తా. మా వాడు బలవంతుడు కాబట్టే ముగ్గురిని వేసుకొని వస్తున్నాడు. నూట యాభై ఒక్క సీట్లు మాకున్నాయి కదా, ఒక్క సీటు దింపితే మీరు గెలిచినట్టే. నూట యాభై ఒకటిలో ఒకటి దింపితే మీరు గెలిచినట్టే. ఓకేనా? నూట యాభై ఒకటి ప్లస్ నూట అరవై మధ్యలో సెకండ్ టైం రెండు వేల ఇరవై నాలుగు హిస్టరీ రిపీట్ చేసి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పాడు కదా మనందరికీ. అక్కడ ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నలభై రోజుల్లో. ఇది రాసుకోనన్నా, ప్లే చేయి కంపల్సరీ. ఓకే.
ఎందుకు గుడివాడ నాని గారి మీదే ఎక్కువ విమర్శలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు?
ఎందుకు అదేంటంటే విమర్శలు అంటే ఒక ఒక ఆగ ఆగు ఒక భూమి కడతాకి కొన్ని కొన్ని పిల్లర్స్ కావాలి. ఒక ఇల్లు కట్టాలంటే నాలుగైదు పిల్లర్లు కావాలి. ఈ పిల్లర్ ఒక పిల్లర్ నరికెత్తే మూడు పిల్లర్ మీద ఆ డౌన్ అయిపోద్దేమో అనే భయం. ఆ భయం మీద ఏంటంటే ఈ ఒక్క వ్యక్తిని టార్గెట్ చేస్తాం అనుకో అయిపోద్ది కదా. ఈ సిమ్ పాపం కరోనా టైంలో బయటికి రాలా ఏ వ్యక్తి, మా నాన్నే రాలా. రెండు సార్లు కరోనా వచ్చింది, మూడోసారి రాలేదు కదా, బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత వెయ్యి వెయ్యన్నా చల్లా చెదురులు అయిపోయినాయి, చల్లా చెదురులు అయిపోయినాయి కదా. ఈ ఒక్కసారి ఓడిస్తాం, ఈ ఒక్కసారి ఓడి ఒక్కసారి ఏంటి, ఆల్రెడీ నాలుగు సార్లు ఓడించలేకపోయావు కదా. ఈ ఒక్కసారి ఓడిస్తా, ఈ ఒక్కసారి ఓడిస్తా. గుడివాడ ఉంది కదన్నా, రెండు వేల పంతొమ్మిది గెలిచిన తర్వాత నలుగురు క్యాండిడేట్లు మార్చారు. సిస్ట్లా రోహిత్ మీకు తెలిసే ఉంటుంది, సిస్ట్లా వాళ్ళ తాలూకు ఇంకో వ్యక్తి రావి వెంకటేశ్వరు అయిపోయాడు. ఇంకో లెవెల్లో తీసుకొచ్చాడు పిన్నమనేని బాబ్జీ, రావి వెంకటేశ్వర అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెనిగండ్ల రాము. అసలు డైరెక్ట్ నిన్నే రమ్మంటున్నాడుగా పోటీకి, నిన్ను కానీ నీ కొడుకుని కానీ రమ్మంటున్నాడుగా. ఇద్దరు ఎవడెవడు వచ్చి రండి, అసలు వీళ్ళిద్దరితో నాకు వద్దు అన్నాడుగా. నువ్వు ఆడో రండిరా బాబు, నా మీద నిలబండి, నువ్వు పోటీ చెయ్యి అన్నాడు. లేదంటే ఇంకో మాట కూడా చెప్తున్నాడు, ఇవన్నీ కాదు పేదల కోసం ఒక ఎకరం పొలం కొన్నానని నేను నిరూపిస్తే నన్ను ఓడించ అవసరం లేదని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలన్నా ఓడిస్తాకి? ఇంతకంటే నీతి నిజాయితీ గలవాడు ఏ వ్యక్తి కావాలన్నా?
మరి ఈసారి గట్టి పోటీ ఇస్తాం టీడీపీ.
ఎవరన్నా ఏమిస్తారు పోటీ? ఆగా ఆగా ఆగరా ఆగా ఏమి ఆగా ఏమిస్తారు? ఊరికే చిన్న మాట అనుకుందన్నా, గుడివాడ నియోజకవర్గం రెండు లక్షల నాలుగు వేల ఓటింగ్, ఓకేనా? రెండు లక్షల నాలుగు వేల ఓటింగ్లో టిడ్కో ఫ్లాట్లు ఇచ్చినాయి ఇరవై వేలు, ఇరవై వేలు కదా. సెంటు స్థలం పదివేలు, చుట్టుపక్కల నందివాడ ఈ గ్రామాలు లేకుండా ఆ ఇరవై వేలు ఉంటూ ఓటుకి ఇంటికి నీకు స్థలం ఇస్తే ఇద్దరు వేస్తారు కన్నా, మీ భార్య నువ్వు వేస్తారుగా ఓటు. ఇరవై వేలు ఇంటూ రెండు ఓట్లు కొట్టానే ఎంతని? నలభై వేలు. నాని పర్సనల్ ఓటింగ్ ఇరవై వేలు, జగన్ పర్సనల్ ఓటింగ్ ఇరవై వేలు, ఎంతైనా అన్న? టోటల్ ఆగండి ఆగండి. టోటల్ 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 ఎనభై వేలు ఓటింగ్. ఇంకా పోటీ పడాల్సింది ఎంతన్నా? ఒకటి పాయింట్ ఇరవై ఇరవై వేలు ఓట్లు పోల్ అవ్వు, అసలు పోల్ అవ్వు, మీకు తెలిసే ఉంటుంది. పోటీ పడాల్సింది ఇంకా లక్ష లక్షలు మా ఓడు పదివేలు కొడితే మేం గెలిచాం. ఆ దమ్ముందా? అట్టా లేని చోట కాబట్టే మా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు మార్చాడు. అట్టా ఉండబట్టే అభ్యర్థిని మార్చలా. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. నువ్వు కాదు అసలు డైరెక్ట్ నీ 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 అదేంటిది అధినేతనే రమ్మన్నాడు. నువ్వు ఏడవలేకపోతే నీ కొడుకుని రమ్మని పోని అన్నాడు. అన్నాడా లేదా? ఆడు ఏడవలేకపోతే పవన్ కళ్యాణ్ రమ్మని పోని అన్నాడు. ఎందుకు రావట్లా? ఎందుకు రావట్లేదన్నా చెప్పు. ఇంకోటి
పవన్ కళ్యాణ్ నాకేస్తారు.
ఏ యూత్ అన్నా? ఏ ఆగ, నేను పక్కా అత్తారింటికి దారే సినిమా వచ్చిన కానించి నాకు మా అమ్మ టెన్త్ క్లాస్ చిన్న చైన్ పెట్టిందన్న, అది డెబ్బై వేలు కొన్నప్పుడు. అప్పుడు ఇవాళ తాకట్టు పెడితే ఇరవై వేలు వచ్చి, ఆ తాకట్టు పెట్టి అత్తారింటికి మామూలుగా బొమ్మరీల థియేటర్కినో బాలాజీ థియేటర్కి వచ్చి షో కొంచెం అంటే మొత్తం థియేటర్ అంతా అలంకారం చేసాం. అప్పటికే పార్టీ పెట్టాడు, పెట్టలేదు అంటలా. అది అభిమానం. ఏ అభిమానం? స్క్రీన్ మీద కనపడితే మేము దేవుడు జెండాలేస్తాం. కానీ రాజకీయాలు సరే అన్నా, ఒక పార్టీ పెట్టావు కదా, ఒక్క రోజైనా ఒక్క రోజైనా నీతి నిజాయితీగా నాకు ఈ పార్టీతో పొత్తు లేదు, నాకు ఆ పార్టీతో పొత్తు లేదు, నేను సింగిల్గా వస్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పలానా క్యాండిడేట్ ఉంది, ఆ క్యాండిడేట్కి ఓటు.
మంచి చేస్తా అని చెప్పావా?
ఇవాళ గుడివాడే ఉందన్న, జనసేన అభ్యర్థి ఎవరు?
ఎవడన్నాడు ఎవడన్నాడు ఎవడన్నాడు
ఎవరు పేరు చెప్పు. నిన్న కాక మొన్న ఊరికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్దాం అనుకుంటున్నా, ఆగు. మన మన గుడివాడ నియోజకవర్గం అసెంబ్లీ అదేంటంటే ఎంపీ సెగ్మెంట్ ఏంటి? ఎంపీ సెగ్మెంట్ టీడీపీ లేదు, టీడీపీ లేదు, ప్రభుత్వంలో పోటీలోనే లేదు. అవునా? ఇప్పుడు అక్కడ మన మైండ్లో జనాలందరి మైండ్లో ఉందేంటి? TDP, YCP. TDP symbol ఏంటి? సైకిల్. వైసీపీ సింబల్ ఫ్యాన్. ఈ రెండు కాకుండా మధ్యలో గ్లాస్ సింబల్ ఎవడు? ఈ బొడ్డాన్ని పిలిచాడితే ఎవరికి తెలియదు గ్లాసా, ఏ గ్లాసు అంటారు. అటువంటిది వాళ్ళు ఎవరు బాలశౌర్యే పెట్టాడుగా పోటీకి. బాలశౌర్య అనే వ్యక్తి చాలా గుడ్ అండ్ క్యాండిడేట్ కాదంటలా, కానీ చేసి తప్పు చేసుకున్నాడు. జగన్ అభ్యర్థి నచ్చకపోతే మార్చాడయ్యా, మార్చినప్పుడు నిలబడు నిలబడు. రెండు వేల తొమ్మిదిలో నేను గెలిపించుకుంది ఎవరు? బాలశౌర్య ఎవరికైనా తెలుసన్నా మీ అందరిలో? మీ అందరిలో ఎవరు?
ఎవడు ఆడవాడు
జగన్ నుంచో పెడితే గెలిచిన క్యాండిడేట్, అవునా కాదా? ఇంకేం అడుగుతావు అన్న? ఇంతకంటే ఏం కావాలి? మేము గెలుస్తున్నాం రేపు. రేపు ఇంకోటి చెప్తున్నా కన్నా, ఎగ్జాంపుల్ లైవ్ చెప్తున్నాగా, నూట యాభై ఒక్క సీట్లలో ఆ ఒకటి దింపితే నువ్వు అసలు గెలిచినట్టే, గెలిచినట్టే.
నూట యాభై కాకుండా నూట నూట యాభై కాకుండా పైన వస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపోయాక రాజకీయాలు మానేసి ఈ పార్టీ నాది కాదు ఎన్టీఆర్కి అప్పచెప్పేస్తున్నా, ఎన్టీఆర్ చూసుకుంటాడని అప్పచెప్పేసి వెళ్ళిపో. నూట యాభై రూపాయలు తక్కువ వస్తే అప్పుడు రా మళ్ళీ రాజకీయాలు చేయి. నూట యాభై కన్నా పైన వస్తే ఈ పార్టీ నాది కాదు బాబు, ఈ పార్టీ నాకు అవసరం లేదు బాబు, నా కొడుకేమి ఏడవలేకపోతున్నాడు, ఇగో పార్టీ ఆడిదేని ఆయనకి అప్పచెప్పేసి వెళ్ళిపోమ్మను. ఓకేనా? రైట్, thanks అన్న. ఇది మటుకు లైవ్ ప్రసారం చేయి.
నమస్తే అన్న,
ఓకే సార్, నా పేరు వేలుపూరి శ్యామ్ శ్యామ్ ప్రకాష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను జొన్నపాడండి, జనార్దన్పురం, నందివాడ మండలం.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ జ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగుందని చెప్పి వాళ్ళ కోసం నేను ఇక్కడికి మా మా ఊరు తరపున నా ఆడపడుచుల్ని, నా అన్నదమ్ముల్ని అందరిని తీసుకొచ్చి బస్సు ప్రయాణం చేసుకుంటే ఇక్కడికి వచ్చాను సార్.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి ఏమైనా జరిగిందా మీకు?
చాలా బాగా జరిగింది సార్.
ఏం జరిగింది?
అంతకుముందు గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ చాలా బాగా పరిపాలన ఉంది. వాళ్ళు మాకు అనేక రకాలైన పథకాలు ఇచ్చారు. అమ్మఒడి, రకరకాల విధానాల ప్రకారం ఆయన గవర్నమెంట్ బాగుంది సార్.
అంటే మీ నియోజకవర్గంలో కొడాలి గారు నాని గారు
అవును సార్. ఇప్పుడు కాదు సార్, మూడు సంవత్సరాలు మూడు మూడు ఇది మూడో
మాట్లాడండి.
మూడో తనం మూడోసారి గెలు గెలవబోతున్నాడు, గెలుస్తాడండి.
ఈసారి టీడీపీ వాళ్ళు గట్టి పోటీ ఇస్తా అంటున్నారు కొడాలి నానికి.
అవును సార్. అదేముంది సార్, యుద్ధం అనేది సహజం, గెలిచేది ఎవరు నిర్ణయించలేము. యుద్ధం అనేది సహజం సార్. యుద్ధం అనేది సహజం, గెలుపు అనేది అది ప్రతి మానవుల్లో తన అంతరాత్మ ప్రకారం తన ఓటేస్తేనే గెలుస్తారు. అది డబ్బుతో కొలిచేది కాదు, ఆస్తులతో కొలిచేది కాదు. కాబట్టి నేను చెప్తున్నా, ఈ
కొడాలి నాని గారు మీకు ఏమైనా పని కావాలంటే చేస్తున్నారా?
డెఫినెట్గా చేస్తాను సార్, డెఫినెట్గా డెఫినెట్గా తీరుస్తారు సార్, డెఫినెట్గా తీరుస్తారు.
సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా?
ఆయన ప్రజలు మనిషి.
ఈసారి మరి మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
మేము కొడాలి నాని గారిని కోరుకుంటున్నాను,
కొడాలి నాని, సీఎం
సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని.
జగన్మోహన్ రెడ్డి. మొన్న జగన్ గారి మీద దాడి జరిగింది కదా, దాని మీద మీరు తెలీదా మీకు?
అవి మాకు తెలియదు కానీ అంటే న్యూస్ న్యూస్లో చూస్తే తెలుస్తుంది కానీ పబ్లిక్ మేము అక్కడ లేము, మేము చూడలేదు సార్ అది.
నమస్తే అన్న, మీ పేరు?
ఏమండి లక్ష్మ జన్మడు
ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు ఈ ఎండలో ఎందుకు వచ్చారు మీరు?
మాకు పిచ్చి.
పిచ్చి ఎందుకు పిచ్చి?
ఎందుకు పిచ్చి అంటే వైఎస్ఆర్ అంటే మాకు పిచ్చి.
జగన్ గారు అంటే అంటే జగన్ గారిని చూసా, వాళ్ళ నాన్నని చూసా?
వాళ్ళ నాన్న కాదండి, జగన్ గారిని చూసి మాకు పిచ్చి. మాకు రైతు మిత్ర వేస్తున్నాడు, అంటే కౌలు డబ్బులు వేస్తున్నాడు, రైతు భరోసా వేస్తున్నాడు, అమ్మఒడి వేస్తున్నాడు పిల్లలకి. మంచి గురించి మేము వచ్చామండి.
గత ప్రభుత్వంలో ఇవన్నీ ఇచ్చారా చంద్రబాబు ప్రభుత్వంలో?
ఇవ్వలేదండి, ఇవ్వలా ఇవ్వలా.
సరే
ఇవ్వలేదండి, ఇవ్వలే మాకు.
మరి ఈసారి ఇస్తా అంటున్నాడుగా.
ఈ జాగ్రత్త ఏమో ఏమో
ఆయన మాటలు నమ్మం మేము, ఆయన మాటలు నమ్మం.
ఏమో చెప్పలేము, ఏమో చెప్పలేము.
పెట్టినోడు తింటాం కానీ తినేవాడిని
అది పెట్టి అన్నాన్ని నమ్ముతాం.
ఈసారి ఎవరిని కోరుకుంటున్నారు మీరు?
జన్మ పెట్టారు, జన్మూడు కమిటీ ఆరుగురిని పెట్టారు, జన్మభూమి కమిటీ ఆరుగురిని పెట్టారు. ఇక్కడికి వచ్చిన పింఛనికి రాలేని తల్లికి, ఏది నడవలేని తల్లికి కానీ, కాళ్ళేని తల్లికి కానీ, ఏదన్నా వికలాంగులకు కానీ ఈ జన్మూడు కమిటీ ఆరుగురిని పెట్టి ఈ కమిటీ వాళ్ళకి, వాళ్ళు రాని వాళ్ళకి వీళ్ళు తినేసి ఈ సొమ్ము నడిపేశారు. ఇతరున్నారు ఇవాళ జన్మూడు కమిటీని ఆరుగురిని పెట్టారు. ఇవాళ వాలంటీర్ పెట్టి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నాడు. ఎవరో గొప్ప
ఈసారి వస్తే ఈయన కూడా వాలంటీర్లు పదివేలు ఇస్తా అంటున్నాడు చంద్రబాబు.
ఈసారి రాలే అంటే ఇవాళ కొత్తగా వెళ్తున్నాడంటే చంద్రబాబు నాయుడు అంతకుముందు గెలవలేదా? చంద్రబాబు ఇవాళ కొత్తగా వెళ్తున్నాడంటే చంద్రబాబు అంతకుముందు గెలిచాడా? లేదా ఇవాళ కొత్త కొత్తడా? చంద్రబాబు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు? ఎంత ఇండస్ట్రీస్ అని చెప్పుకున్నాడు? నలభై ఏళ్ళు ఏదో చెప్పుకున్నాడుగా. అంటే ప్రతిపక్షాన్ని అడ్డుకోవాలతనంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే పక్ష బలాన్ని తట్టుకోలేకపోతున్నారు ప్రతిపక్ష వాళ్ళు. జై జగన్, జై కొడాలి.
మాకు అన్ని పథకాలు వచ్చినాయి. మాకు రేషన్ బియ్యం వ్యాన్ వచ్చింది. మా అబ్బాయి బియ్యం వ్యాన్ ఇచ్చేది. నాకు లోన్ వచ్చింది.
పారిపోతున్నాడు వీడు పక్కే.
మా ఆవిడకి పద్దెనిమిది సంవత్సరాలు వస్తున్నాయి, అది ఆసరా వస్తుంది.
అవసరం అవసరం
నాకు లోన్ ఇచ్చారు. మళ్ళీ మా అబ్బాయికి వ్యాను, రేషన్ బియ్యం వ్యాను. మాకు అన్ని పథకాలు వస్తాయి. రైతు భరోసా ఉంది, వస్తుంది వస్తుంది.
మాట్లాడదావా?
అది మా జొన్నపాడు
మరి మాట్లాడినప్పుడు ఎందుకు?
మీ నియోజకవర్గంలో ఏమైనా పనులుంటే చేస్తున్నారా?
అన్ని పనులు ప్రతి ప్రతి ఒక్క పని చేశాడు.
ప్రతి ఒక్క పని చేశారు, ప్రతి ఒక్క పని చేశారు.
అది మాకు అన్ని పనులు.
ఏమైనా సమస్యలు?
మా పనుల సమస్యలన్నీ ఏమి లేవు. మా రెడ్డి గారు ఉన్నాడు, కుమార్ రెడ్డి గారు. నాన్నగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు, ఆ సమస్యలు ఏంటో తీరుతాడు.
నెంబర్ వన్ అన్ని పనులు చేశారు.
కుమార్ రెడ్డి గారు మాకు తీరుతాడు.
మరి ఈసారి సిద్ధమయ్యారా మీరు?
సిద్ధం సిద్ధం.
సీత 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 సీత
పన్నెండో నెంబర్ బస్సు,
జగన్. ఒక్క నిమిషం, ఏంటో ఒక్క నిమిషం, ఒక్క మాట, చిన్న మాట.
పన్నెండో నెంబర్ బస్సు నేను ఎక్కించాను.
ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రెండు సంవత్సరాలు కరోనా టైం, రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఉత్త పంపించాడు వాలంటీర్లు కానీ గవర్నమెంట్ అప్పలక్షలు కానీ. ఇవాళ ఆ మగవాడు ఉన్నాడంటే, ఆ మగవాడు ఉన్నాడంటే ఇవాళ ఆ సీఎం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవడైనా దమ్మున్నాడు రమ్మను, ఇవాళ ఆ దమ్ము రమ్మను, ఆ దమ్ముగల మగవాడు రమ్మను.
పన్నెండు.
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసిన దాంట్లో రెండు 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 సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఈ కరోనా టైంలో గవర్నమెంట్ ఉద్యోగాల్ని వాలంటీర్ని వీళ్ళందరూ ఉత్సవాపించి ఉత్సవ భావించాడు. ప్రతి ప్రజలకి, ప్రతి ఇంటికి ఇంటింటికి ఏం కావాలో ఇవాళ ఆ నాయకుడు ఉన్నాడు.
ఏమేం కావాలి?
చంద్రబాబు నాయుడు ఏం చేశాడు మాకు? ఏం చేశాడు?
హైదరాబాద్లో కూర్చున్నాడు నాయుడు.
ఏం చేశాడు? నలభై ఎన్ని పథకాలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? ఒక్క పథకం అమలు చేశాడు? ఇవన్నీ మాసొత్తం. ఈ మాసొత్తం నిన్న కాడ మొన్న కాడ
గారి మీద అది చంద్రబాబు నాయుడే చెప్తాడు.
చంద్రబాబు నాయుడు చెప్పాడు కంటే ఆల్రెడీ మధ్యాహ్నం మధ్యాహ్నం చెప్పాడుగా, ప్రతి ఒక్కరు రాయట్టు కొట్టాలి.
అది చంద్రబాబు నాయుడే
చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ప్రతి ఒక్కరూ రాయట్టు కొట్టాలి.
రాయెట్టు కొట్టిన ముక్కలు చేయమన్నా
రాయట్టు సాయంకాలం కొట్టేశారు. సాయంకాలం ఒక నాయకుడు కట్టుకోవాలన్నా ఈ ప్రభుత్వం నంబర్ వన్ ప్రభుత్వం.
అది
ఈ ప్రభుత్వాన్ని జగన్ ముగ్గురు కలిసి వచ్చారు.
నాయకుడి కోసం ముగ్గురు కలిసి చేస్తున్నారు, ముగ్గురు కలిసి చేస్తున్నారు. ఒక నాయకుడు అది ఒక్కడే మగాడు.
ఎవడైనా మొగాడు మొగాడు ఒక్కడే ఉండాలి, ఎవడైనా మొగాడు ఒకడే ఉండాలి.
గుడివాడకైనా ఒక్కడే, రాష్ట్రం వెళ్ళాలన్నా ఒక్కడే, గుడివాడకైనా ఒక్కడే, రాష్ట్రం వెళ్ళాలన్నా ఒక్కడే.
ఈ జొన్నపాడులో మా కుమార్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈ పేద ప్రజలకి నిలబడి ఏదన్నా కష్టం వస్తే చేయగలిగేది మా కుమార్ రెడ్డి గారు. తర్వాత మా నాన్నగారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ స్టేట్లో ఎక్కడైనా సరే నాన్నగారి పేరు చెప్తే పేదవాళ్ళకి కాదు, ప్రతి ఒక్క పల్లెటూరికి వెళ్ళి మంచినీళ్ళు దొరకని కాడ వాటర్ పోసి ఆయన డబ్బు అంతా దారపోసాడు. వీళ్ళకేం తెలుసు అండి ఇవాళ వచ్చిన వాళ్ళకి నాన్నగారు అంటే వీళ్ళకేం తెలుసు? తెలుగుదేశంలో అయినా సరే వైఎస్ఆర్లో అయినా సరే వాటర్ పోసి పేదవాళ్ళని బతికిచ్చాడు అక్కడ చచ్చిపోయే వాళ్ళని. ఇవాళ ఏదో డబ్బులు ఖర్చు పెడుతున్నామని ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. వాళ్ళ వల్ల ఏది కాదు. వాళ్ళు నమ్మాలంటే మన నాన్నగారిని కానీ మా కుమార్ రెడ్డి గారిని ఎవడు కొట్టలేడు. అది మా మా జొన్నపాడు తరఫున నేను నా పేరు పిట్టి వెంకటరమణారావు, నా పేరు రమణ.
ఆయన ప్రెసిడెంట్ గారు.
అమ్మాయి నమస్తే, మీ పేరు?
మా పేరు దీపిక, జొన్నపాడు నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏం చదువుతున్నారు?
Inter second year.
Jagan ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా?
చాలా మంచి జరిగింది. మాకు అమ్మఒడి వస్తుంది. చదువుకోని లేని పిల్లలందరినీ చదివిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో ఎంత మంచి పిల్లలందరినీ చదువుకోవాలని, మళ్ళీ వచ్చే ప్రభుత్వమే కూడా జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ఇంత ఎండలో ఎందుకు వచ్చారు మీరు?
జగన్ మామయ్య కోసం వచ్చాం. చాలా మంచి పనులు చేస్తున్నాడు కదా అందరికీ, అందుకే ఎండైనా పర్లా వానైనా పర్లా అతని కోసం వస్తాం.
నీకు ఫస్ట్ ఓటు
my first vote ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాను.
జగన్మోహన్ రెడ్డి.
జై జగన్!
నా పేరు హెప్సిబా, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఎగ్జామ్ రాసి జగన్ మావయ్య వస్తున్నాడు అని చెప్పి నేను ఎగ్జామ్ రాసి తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేసాను. తెరచోత ఇక్కడ బస్సు ఉంది, బస్సు ఎక్కి వచ్చాను. అమ్మఒడి పథకాలు వస్తున్నాయి మాకు, మంచిగా ట్యాబ్స్ కూడా ఇచ్చారు చదువుకోవడానికి.
వైజెస్ కంటెంట్ ఇస్తున్నారా?
ఇస్తున్నారు, చెప్తున్నారు,
డిజిటల్ బోర్డ్స్లో చెప్తున్నారా? టయానికి టీచర్స్ వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారు.
వాష్రూమ్స్ కానీ ఇవన్నీ బాగున్నాయా?
క్లీన్గా అంతా అంత బాగుందో జగన్ గారి పాలనలో,
ఎలా ఉంది మరి?
బాగుంది, అంతా బాగుంది.
బాగుందా?
జగన్ మావయ్య పాలనలో అంతా బాగుంది.
నీకు ఫస్ట్ ఓటు వచ్చిందా? ఓటు రాలేదు.
రాలేదు, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నా.
నీకు ఓటు వస్తే ఫస్ట్ ఎవరికి వేస్తావు?
ఫస్ట్ జగన్ మావయ్యకే వేస్తా.
జగన్ మామయ్యకే వేస్తావు.
ఆల్రెడీ ఇంకొచ్చింది ఒకటి.
పేరు రత్నదీప్క, నేను జొన్నపాడు నుంచి. ఈ జగన్ గారి ప్రభుత్వంలో నేను చాలా చాలా పొందాను. అలాగే వాలంటీర్గా కూడా చేశాను. నేను వాలంటీర్గా చేశాను. మా ఇంట్లో అమ్మఒడి వచ్చింది. అలాగే మా నాన్నగారికి ఆటో డబ్బులు వచ్చినాయి, ఆటో డ్రైవర్లకి. ఈసారి మళ్ళీ జగన్ ప్రభుత్వమే రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చంద్రబాబు ఈసారి వస్తే నేను వాలంటీర్లకి పదివేలు ఇస్తా అంటున్నాడు, దానికి ఏం చెప్తారు?
అలా అంటే అలా ఎట్లా, ఆయన అన్ని అబద్ధాలే కదా చెప్పేది. ఆయన ఆయన అసలు వాలంటీర్లు పెట్టిందే జగన్.
ఎవరు
ఆయన వచ్చి పదివేలు ఎలా ఇస్తాడు? పెట్టిందే జగన్ కదా. పెట్టిన వాళ్ళనే మొన్న పెన్షన్ ఇవ్వకుండా ఏప్రిల్ నెలలో ఆపేశాడు. వాళ్ళు ఎంత బాధపడ్డారు. లెగలేని వాళ్ళకి కూడా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చారు. అలాంటి వాళ్ళు ఎలా వెళ్ళి తీసుకుంటారు?
పవన్ కళ్యాణ్ కూడా ఇన్ఫర్మ్ ఇచ్చాడు.
రెండు రోజులు ఆపేశారు. ఆ తెల్లారి సాయంత్రంకి రాక పెన్షన్ రాలు అని చాలా బాధపడ్డారు. అలాంటి వాళ్ళకి పదివేలు ఇస్తా అంటే ఎలా నమ్ముతారు వాలంటీర్లు?
యూత్ కి, లేడీస్ కి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉంది అని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు.
అది హీరో,
అది అది హీరో వర్షన్. అది హీరో. జై జగన్. అది
అది హీరో హీరో కాబట్టి ఆయన ఇష్టపడుతున్నారు. ఎలక్షన్స్ అయితే కంపల్సరీ జై జగనే.
పాలిటిక్స్, అది ఏమో మూవీస్. అట్లా ఎట్లాగా ఆ క్రేజ్ ఉందని అలా ఆయనకే
పనికిరాడు, మూవీలకి తప్ప ఏట్లకి పనికిరాడు.
మరి నాకే ఇస్తారు ఓట్లు అమ్మాయిలందరూ అంటున్నాడు.
ఏడ్చాడు ఆడు, కళ్ళు ఊహించుకుంటాడు. అంత లేదు ఇక్కడ జగన్ మామయ్య వచ్చేది, అంత లేదు.
ఏం బాగా చేస్తున్నారా?
ఆ
మీ నియోజకవర్గంలో కొడాలి నాని గారు తెలుసా?
ఆ తెలుసు.
ఆయన ఏమైనా సమస్యలు ఉంటే తీరుస్తున్నారా?
ఆ.
తీరుస్తాం.
మీ ఊర్లో ఏమైనా రోడ్లు కావాలన్నా ఇవి కావాలన్నా?
మాకు కొత్తగా ఇల్లు కట్టించి ఇచ్చారు.
చెప్పక ముందలే అన్ని జరిగిపోయినాయి.
మా ఓపెనింగ్ కూడా కొడాలి నాని గారే చేశారు. శంకుస్థాపన కూడా కొడాలి నాని గారే చేశారు.
అక్కడ కనిపించాయని జగన్ గారి హౌస్.
నిన్న మరి మీరు చూసారా, టీవీ చూసారా? జగన్ గారికి దాడి చేశారు.
ఆ
దాడి చేశారు. అదే కదా చంద్రబాబు గారు అందరినీ రాళ్ళిచ్చి కొట్టండి అన్నారు. సాయంత్రానికి రాయిచ్చి కొట్టేశారు.
ఆడు తొందరగా పోతాడు, జగన్ కొట్టినాడు తొందరగా పోతాడు ఆడు.
ఆ చంద్రబాబు
జగన్ జగన్ గెలిచే దమ్ము లేక జగన్ మీద
దాడి చేస్తున్నాడు వాళ్ళు.
జై జగన్.
జై జగన్.
అయితే ఆ టీవీలో అమ్మాయిలందరూ ఆడవాళ్ళందరూ చూశారు.
డైరెక్ట్ గా చేసే డైరెక్ట్ గా చేసే ధైర్యం లేక
చూసిన తర్వాత ఏడుస్తున్నారు టీవీలో చూసి.
ఆ
బాగా
ఎందుకంటారు?
జగన్ గారు ఉన్న జగన్ గారు చేసిన పనుల వల్ల, ప్రేమ అభిమానం ఆయన చేసిన పనుల వల్ల అది
మహిళలకి బాగా చేశారంటారు.
చేసి బాగా చేశారు కదా. మరి పద్దెనిమిది అదేంటి నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలున్నర ఇస్తున్నారు. ఊరికే ఎందుకు ఇస్తున్నారు? పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఇంట్లో ఫ్రీగా కూర్చుంటున్నారు వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి.
చంద్రబాబు ఈసారి వస్తే నేను అన్ని ఇస్తానంటున్నాడు ఆయన.
ఏమిస్తారు?
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు.
మాకు అసలు వద్దే వద్దు మాకు. జై జగన్ అంతే.
ఆడొచ్చినప్పుడు చూసుకుందా, ఆడొచ్చినప్పుడు ఏమో మరి ఇప్పుడు కాదు, ఆడొచ్చినప్పుడు
అంటే ఈసారి ముగ్గురు కలిసి వస్తున్నారు.
ఆ సింహం సింగిల్ వచ్చింది, సింహం సింగిల్ వచ్చింది, చిటికే చేస్తున్నా సింగిల్ వచ్చింది,
సింహం
సింగిల్ వచ్చింది.
అంతలేదు, అంతలేదు. ఎవ్వరూ అందరూ సపోర్ట్. సింహం ఒకటే కదా సింగిల్ గా వచ్చేది, పందులే కదా గుంపులుగా వచ్చేది.
కొడాలి నాని అడ్డా, గుడివాడ గెడ్డ, కొడాలి నాని అడ్డా.
సిద్ధమయ్యారా?
మేమంతా సిద్ధం, మేమంతా సిద్ధం.
ఎలక్షన్లకి?
ఓటిస్తే నేను కూడా వేసేస్తా ఓటు జగన్ మావయ్యకి.
ఓకే.
చెప్పు, ఎవరికి వేస్తా ఓటు?
చెప్పు నువ్వు చెప్పావు.
జగన్
ఎవరు కావాలి నీకు?
జగన్ మావయ్యకి వేస్తాను అన్నా.
నీకు ఎవరు కావాలి?
ఇసురుగాను జగన్
జగన్
జగను.
మావయ్య, జగన్ మావయ్య.
జగన్ తెలుసా నీకు? ఎవరు?
నువ్వు
మామయ్య.
మామయ్య.
ఎవరికి వేస్తావు నువ్వు ఓటు?
సెల్ల చూసావా?
నువ్వు ఎవరికి వేస్తావు ఓటు?
జగన్కే.
జగన్కే.
ఈయన చంద్రబాబు నాయుడికి వేయమంటున్నాడు. నువ్వు ఎవరికి వేస్తా?
జగన్కే.
జగన్కే.
జగన్ మావయ్యకి వేస్తాను. జగన్ మేము జొన్నపాడేనండి, గోటు రుతుమ్మండి. మాకు ఇళ్ళ స్థలం ఇచ్చాడు జగనన్న, జగనన్నకే వేస్తామండి ఓటు. అమ్మఒడి వచ్చింది పిల్లకి విద్యా, ఇంకో పిల్లకేమో సెకండ్ ఎంట్రీ డబ్బులు వచ్చినాయి. మేము జగన్ గారికే వేస్తామండి.
అంటే ఈసారి నాకేంటి నేను చేస్తానని చంద్రబాబు చెప్తున్నాడు.
మేము అసలు ఆ మాటలు వినమండి, వినం.
అంటే పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు సపోర్టు, నేను చేస్తా అంటున్నాడు.
మేము అసలు వాళ్ళ మాటలు వినమండి. మేము జగన్ గారే మాకు అది
అంటే మొన్న మీరు చూసారా, టీవీ చూసారా? టీవీలో జగన్ గారి మీద దాడి జరిగింది.
జ జరిగింది.
దాని మీద మీరు ఎలా ఖండిస్తారు?
ఇప్పుడు వాళ్ళని మేము పట్టుకోవాలి, అందరు కొట్టాలండి ఆయన్ని. ఎవరో మరి జగన్ కొట్టిన ఆయన్ని. అది ఏం మరి మాకు తెలియదు కండి.
ఎవరు చేశారంటారు?
మేము ఇక్కడ జొన్నపాడు కాదు, విజయవాడలో జరిగిందంట, మాకు తెలియదుగా.
మరి చూసారా?
మాకు టీవీలో చోట ఈ టీడీ పోయి వాళ్ళదేనండి అది.
టీవీలో చూసారా? అంటే టీడీపీ వాళ్ళు మాకేమవసరం అని చెప్తున్నారు కదా.
వాళ్ళు అట్లాగే చెప్తారండి, వాళ్ళు అట్లాగే చెప్తారు. చేసే వాళ్ళు దొంగ దెబ్బ తీస్తారండి. అది దొంగ నేనే తప్పు చేశానని ఎవరు ఒప్పుకోరు కదా. అది సింహం సింగిల్గా వచ్చిద్దండి, జగన్ గారే వస్తారండి, జగన్ గారే వస్తాడు.
సింహం ఎదురుకెళ్ళి కొట్టాలంటే.
మీ నియోజకవర్గంలో కొడాలి నాని
బాగానే చేస్తున్నాడండి, తీరుస్తున్నాడు.
ఏమైనా సమస్య ఉంటే తీరు. మరి ఈసారి మీరు సిద్ధమయ్యారా ఎలక్షన్లకి?
సిద్ధమేనండి, సిద్ధమే, మేము సిద్ధమే. అందుకే నీకు ఎండలో వచ్చామండి, ఎండలో పన్నెండింటికి వచ్చాం. ఇప్పుడు వరకే భోజనం లేకపోయినా మళ్ళీ వచ్చినా సరే ఇప్పుడు తిని మేము ఇప్పుడు దా మాట్లాడుతున్నాం.
ఎందుకు అంత అవస్థపడి వస్తున్నారు?
మేము కావాలనే వస్తున్నాం, మేము జగన్ గారి కోసమే వస్తున్నాం, మేము జగన్ గారి కోసమే వస్తున్నాము, మేము జగన్ గారి కోసమే వస్తున్నాం.
జై జగన్ మామయ్య.
జై జై జగన్ మావయ్య.
జై జగన్ మామ.